చూసుకోవచ్చండి, చింతామణి సంతలో ఒక ఆవు అయితే ఉంది. డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అమ్మాయిని అయితే కనుక్కుందాం. కింద లైన్ బాగుంది, కాకపోతే ఈతలావు ఒక 4 అయితే ఉండొచ్చు, 5 అయితే ఉండొచ్చు. చూసుకోవచ్చు, లైన్ బాగుంది. పాలు అయితే పిండుతుంది. మీకైతే పూటకి 9 నుంచి 10 లీటర్ల పైన వస్తుంది రావచ్చు. చూసుకుందాం ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నరాలు గిరాలు అంతా బాగుంది. సార్ డీటెయిల్గా అయితే అన్నని అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో. రేట్ అయితే, రేట్ ఏం చెప్తున్నావు అన్న దీనికి?
95,000 చెప్తానమ్మా
95,000. అటు తీసుకో, 95,000 చెప్తున్నాడు అన్న అయితే. చూసుకోండి ఒకసారి, నడక గిడక అంతా చూసుకోండి, కింద లైన్ చూసుకోండి, బాగుంది, క్వాలిటీ బాగుంది, కండిషన్లో కూడా ఉంది. మీకైతే కాకపోతే ఏంటంటే ఒక ఈతలావు. ఎన్నో ఈత అన్న ఆవు?
అన్నా.
ఎన్నో ఈత ఉండొచ్చు ఆవు?
ఇది మూడో ఈత నా కడుపులో ఉండేది.
ఇప్పుడు ఈత 3 అయితే 4 అయితే అట్లా కనపడట్లేక 4 అయితే 5 అయితే లాగా ఉంది.
ఇప్పుడు ఈంతే మూడో ఈత. ఏం లేదు, మూడో ఈతేనా.
పళ్ళు కడపల్లా?
పళ్ళు కడపల్లే.
ఎంత చెప్తున్నావు రేటు?
95,000 చెప్తాను.
పాలు ఎంతవరకు వస్తానా?
పాలు 12 12 లీటర్లు పిండి
12 12 12 12 కాకపోయినా మనకి 10 9 9 అయితే గ్యారెంటీ ఉంటుంది
నా. 12 లీటర్లు పక్కా పిండిందన్న పాలు.
పక్కా. ఏ ఊరు మీది?
మాది ఈ ఊరేనా, పక్కలో పల్లి, పక్కలో విలేజ్.
పక్కల విలేజా? ఇచ్చే రేట్ అన్న ఫైనల్?
బేరం ఉంటుందన్న.
అదే ఎంత ఉండొచ్చు ఫైనల్? ఎంత?
లాస్ట్ ఒక 90,000 85,000 అయితే
85, 80 లోపల రా?
రాదు.
80 లోపల, 80 లోపల అయితే రాదని చూసుకోవచ్చు. బ్రీడ్ బాగుంది, కండిషన్ ఉంది, మిల్క్ అయితే వస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఆవు అయితే కింద లైను, కలరు, బ్రీడ్ బాగుంది. 80,000 వరకు అయితే తీసుకోవచ్చు. పిండుతుంది కాబట్టి పాలు మీకు ఈ లాక్టేషన్ ఇంకో లాక్టేషన్ ఉంచుకుంటే మంచిగా ఉంటుంది. అదేనా? చూసుకోండి. ఇంకొక బండి హెచ్ఎఫ్లో మీకు క్రాస్ ఉంది కొద్దిగంత, కాకపోతే ఆవు అయితే మంచిగా ఉంది, సైజు ఉంది, క్వాలిటీ బాగుంది. కింద అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, నరాలు గిరాలు అంతా బాగున్నాయి. నీకు అడ్డర్ మొత్తం నిండిన తర్వాత అంతా టైట్ వచ్చిన తర్వాత మీకు నరాలు అయితే ఇంకా బాగా కనబడతాయి. కింద సన్కట్ అయితే బాగుంది, చూసుకోవచ్చు మీరు ఆవుని. చూడండి ఒకసారి క్వాలిటీ, కింద లైను సన్కట్ అంత బాగుంది, లూజ్ ఉంది. ఇంకా టైం ఉండొచ్చు ఒక 15-20 రోజులు. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్నని ఏం చెప్తున్నాడు.
హై
ఎన్నో అయితే నావు?
రెండో సూలు.
రెండో సులా?
అవును, ఆరు బళ్ళు.
పళ్ళు 6 పళ్ళా? ఇప్పుడు ఇంత రెండోదా లేకపోతే మూడోదా?
ఈనోది రెండోది ఇంతే.
రెండోదా? మూడోలాగా కొడుతుందా? మూడో దానిలాగా కొడుతుంది కదా?
రెండో సూలు.
రెండోదన్నా. రేటానా?
రేటు 87.
87,000 చెప్తున్నా. ఎన్ని పాలు వస్తుందన్నా
12.
పూటక? మీ అంతకుముందు మీ కాడ బిండేనా?
అవునా?
చూసుకోవచ్చు. అన్న అయితే 12 12 లీటర్లు అంటున్నాడు, 87,000 చెప్తున్నాడు. ఎంతకైద్ది అన్న ఫైనల్?
85నా.
85,000 అవుతుందా? 80,000 లోపల రాదా?
లేదన్నా, లేదన్నా.
లేదా?
చూసుకోవచ్చు. గేదె ఆవు అయితే మనకు సైజు ఉంది. ఓ 72 అట్లయిద్దానా
లేదన్నా.
లేదా?
77,000కి అడుగుతానే ఉన్నారు.
77,000కి అడుగుతురా? చూసుకోవచ్చు. అన్ననైతే 77,000కి అయితే అడిగినారు. పాలైతే 12 12 అంటున్నాడు. ఒక పూటకైతే మనకైతే ఒక 8 లీటర్ల గ్యారెంటీ ఉంటుందా పూటకి?
నా 12 లీటర్లు పక్కా పిండింది అన్న.
ఉందిలే కానీ రైతుకి ఇక్కడ ఇచ్చింది. ఇప్పుడు హైదరాబాద్ తీసుకొని పోతారు, అక్కడ వాతావరణం
10 లీటర్లు పక్కా ఉంది. 10 లీటర్లు పక్కా వస్తుంది.
10, ఒక 8 నుంచి 10 లీటర్లు అయితే గ్యారెంటీ పెట్టుకోవచ్చు. చూసుకోవచ్చు. ఆవు అయితే బాగుంది, క్వాలిటీ బాగుంది. రైతు వారికి అయితే బాగానే నడుస్తుంది అండి మీకు. ఓకేనా, thank you. చూడండి అండి, కొమ్ము టైపు కొంచెం రైతులకైతే మంచిగా ఉంటుంది. మిల్క్ కూడా బాగా పిండుతుంది. ఎందుకంటే బాగుంది కింద లైన్. ఇంకా టైం కూడా ఉంది. చూసిన ఆల్రెడీ నేను పట్టుకున్న లైన్ కూడా 10 డేస్ పైన ఉందండి. జోపులాగా వచ్చింది కొద్దిగా. కింద మీరు సన్నకట్టు చూసుకుంటే మీకు తెలుస్తుంది ఎంత సన్ను ఎట్లుంది లైన్ కూడా. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం, ఏం రేట్ చెప్తున్నాడు ఏందనేది ఒకసారి చూడండి మీరైతే. లైన్ బాగుంది, పింక్ కలర్ బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది, ఆవు కూడా కండిషన్ బాగుంది. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం, రేట్ ఏం చెప్తున్నాడు ఎట్లా ఏందనేది. అన్న అయితే లేడు, పక్కన ఉన్నాడు, వచ్చినాకైతే డీటెయిల్గా అయితే కనుక్కుంటా ఖచ్చితంగా. చూసుకోండి, మనకైతే రేట్ అయితే కనుక్కుందాం. అన్న అయితే వచ్చినాడు. ఎన్ని పళ్ళు అన్న ఇది?
అన్న 6 పళ్ళు.
6 పళ్ళు. రేట్ ఏం చెప్తున్నావు?
1.5 అన్న.
1,05,000 చెప్తున్నాడు. చూసుకోవచ్చు. మిల్క్ ఎంతవరకు రావచ్చు అన్న?
అన్న మొన్న తొలిత్కే 10 11 వచ్చింది, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషనా? చూసుకోవచ్చు.
6 పళ్ళు
సెకండ్ లాక్టేషన్ 6 పళ్ళు అంటున్నాడు, 10-10 వస్తుంది అంటున్నాడు మిల్క్ అయితే. చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ అంత బాగుంది, ఆవు కూడా బాగుంది, కండిషన్ ఎరుపు తెలుపులా ఉంది కొద్దిగా. మీకు బ్లాక్ లాగా కనబడుతుంది, కొంచెం పర్టికులర్గా చూస్తే మీకు కొంచెం చూసుకోండి, కొంచెం ఎరుపు ఉంది. కింద అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. టైం ఉంది, ఎంత టైం ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం. టైం ఎంత ఉందన్నా?
అన్న. ఇంకా 15 డేస్ ఉంది అన్న.
15 డేస్ ఉందా? ఇచ్చే రేట్ అన్న ఫైనల్
1,02,000 ఇస్తాను.
1,02,000. ఇక్కడ చూసుకోవచ్చు. అన్న అయితే 1,02,000 అంటున్నాడు, 1,00,000 లోపల అవుతుంది మీకు అటు ఇటుగా ఒక 90 పైన అట్లా ఇట్లా అవుతుంది.
ఆగాలి కలర్.
ఓకేనా? ఇక్కడ డెలివరీ అయింది చూసుకోండి. లైన్ అయితే ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అన్ననైతే ఏం చెప్తున్నాడో.
ఇప్పుడు నా సంతలో వేసింది
కింద దూడేసింది ఒకసారి, పాలావు ఇప్పుడే ఫ్రెష్గా డెలివరీ అయింది. లైన్ మంచిగా ఉంది, సన్నకట్టు బాగుంది. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్నని ఏం చెప్తున్నాడో. చూసుకోండి, ఆవు క్వాలిటీ అంతా బాగుంది. మీకు సన్నకట్లు అయితే మంచి పిండుకోనీకైతే పిండుకునేటోళ్ళకి బాగున్నాయి. చూసుకోవచ్చు. ఎన్ని పళ్ళనా?
అన్న, 6 పళ్ళనా ఉన్నా అన్న.
6 పళ్ళా. రేట్ ఏం చెప్తున్నావు దీనికి?
1.15 చెప్తానన్న.
1,15 చెప్తున్నావు, 1,15,000. ఈనిందా?
ఇప్పుడు సంతలో అయినిందన్న, ఒక అవర్ అయ్యి అంతే అయింది, 1 అవర్ అయ్యి
ఒక 1 అవర్ అవుతుంది, ఒక గంట అవుతుందంటే ఈయన. చూసుకోవచ్చు, బ్రీడ్ బాగుంది, మీకు సైజు కూడా మంచిగా ఉంది. కింద లైన్ చూసుకోండి, సన్నకట్ట ఎట్లుందో పిండనికి, చేతులతో పిండేటోళ్ళకి మంచిగా ఉంది, మిషన్ కూడా పనికి వస్తుంది. ఓకేనా? మిల్క్ ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఏం దూడ ఉంది అన్న దీని కింద? ఏం దూడ ఉంది?
అన్న. పోతు దూడు ఉందన్న, మగది మగది.
ఆడదు పొద్దుడనా? మగ దూడ అంట. చూసుకోవచ్చు. ఇచ్చేదన్నా ఫైనల్ రేట్ పైన ఒకటి పైన అవుతుందా అటు ఇటు?
అన్న ఒకటి పైన ఏమన్నా కానీ
పాలు ఎంతవరకు రావచ్చా?
అన్న 13, 14 వచ్చిందన్న మంచి.
13, 14, ఒక 10 అయితే గ్యారెంటీ ఉంటుందా?
వస్తుంది.
ఓకే, thank you అన్న. చేసుకో బేరం చేసుకో. ఇంకొక ఆవు అయితే మనకి థర్డ్ ఫోర్త్ ఉండొచ్చు అండి. లైన్ అయితే బాగుంది. మీకు థర్డ్ లాక్టేషన్ ఫోర్త్ లాక్టేషన్ ఏం కాదంటే మీకు మిల్క్ అయితే వస్తుంది. ఇదైతే ఆవు అయితే లోకల్ ఆవు, కర్ణాటకదే. దాని ముఖము దాని కలరు అన్ని చూసి చెప్పుతాం. కురుస అండి ఆవు అయితే, కురుస అయినా కానీ లైన్ అయితే బాగుంది. కింద చాలా మంచి లైన్ వస్తుంది. ఇంకా టైం ఉంది ఒక 10 రోజుల వరకు, చూసుకోవచ్చు మీరైతే డీటెయిల్గా. కింద లైన్స్ అంతా చూసుకోండి, ఎంతవరకు అయిందో ఒకసారి డీటెయిల్. ఎన్ని రోజులు ఉందన్నా? ఇంకెన్ని రోజులు ఉంది టైం?
ఇంకా 20 రోజులు ఉంది.
ఇంకా 20 రోజులు అయితే టైం ఉంది. అన్న అయితే ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అన్ననైతే ఎన్ని రోజులు ఉందన్న టైం?
ఇంకా 20 రోజులు ఉంది.
20 రోజులు టైం ఉందా? ఎంత కొన్నావు? కొన్నావా?
కొన్నాము.
ఏ ఊరు మీరు?
మాది చింతామణి పక్కన కల్పల్.
చింతామణి పక్కలనా? ఎంత కొన్నారే? ఎంత కొన్నారు మీరు?
ఇదే 90,000 కొన్నాము.
రేటు 90,000. ఎన్నో అవుతా అంట ఆవు?
మూడో అయితే
మూడో అవుతునా? మూడో అవుతా అంట. ఆవు అయితే అన్నోళ్ళు అయితే కొన్నారు. లైన్ మంచిగా ఉంది, నరాలు గిరాలు అంతా ఒకసారి చూసుకోవచ్చు. కింద అయితే పాలు ఎంతవరకు పిండుతుంది అని చెప్పినారు?
వాళ్ళు 30 లీటర్లు చెప్పినారు.
మీరు ఎంత అనుకుంటున్నారు పిండే?
మేము ఒక 25 లీటర్లు పిండుతుంది అనుకున్నాం.
25 లీటర్లు పిండుతుంది.
25.
ఆవు అయితే మంచిగా ఉంది, చిన్నగా ఉన్న లైన్ అయితే బాగుంది. ఇంకా టైం అయితే చూసుకోండి వీడియోలో. ఆవు అయితే క్వాలిటీ మంచిగా ఉంది.
అయ్యో, గుస్తిప్పులు గుద్దుకొని ఉండాల నువ్వు.
Thank you. ఆవు అయితే మంచిగా ఉంది చూడండి ఒకసారి. కింద లైను నరము సన్నకట్ట అంతా బాగుంది, చూసుకోవచ్చు. కడలు వచ్చేసిందట. మనకి ఏంటి సెకండ్ లాక్టేషన్ అంటారు, సెకండ్ ఉండొచ్చు లేదా థర్డ్ ఉండొచ్చు. సరే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఒళ్ళు వల్ల అంతా లైన్ గీన్ అంతా బాగుంది, చూసుకోవచ్చు. ఆవు నరాలు గిరాలు అంతా బాగుంది, చూసుకోవచ్చు. ఏం చెప్తున్నా అన్న రేటు దీనికి?
నా 1.30 చెప్తా ఉన్నాను. Second Location.
1.30. Second lactation 1.30 చెప్తున్నా. చూసుకోండి, ఆవు బాగుంది, సైజు కండిషన్ అంతా చూసుకోండి మీరు ఒకసారి. బ్రీడ్ కూడా కింద లైన్ చూసుకోండి, రొమ్ము కట్ట అంతా బాగుంది. పాలు ఎంతవరకు రావచ్చనా?
నా పూటకి 12 12 వస్తుంది. రోజుకి 24, 25.
పూటకు 24, 25. రేట్ ఏం చెప్తున్నావు?
1.30.
1.30. ఇచ్చేదానా?
లాస్ట్ 1.10, 15 అయితే.
1.10, 15 అయితే ఇస్తారంట, చూసుకోవచ్చు. మంచిగా ఉంది క్వాలిటీ కండిషన్. ఇట్లా కండిషన్ ఉంటే తీసుకుంటే మీకు గొడ్డు బలం మంచిగా ఉంటుందండి. పాలు కూడా పిండే అవకాశం ఉంటుంది. నరం కట్టు అంత బాగుంది కాబట్టి అయితే 1.10, 15 వరకు అయితే అవుతుంది అంటున్నాడు. కట్టి చూసుకోవచ్చు. ఒక ఆవు అయితే కడలు వచ్చేసింది. మనకి ఏంటో రెండో అయితే మూడో అయితే ఒకసారి అయితే కనుక్కుందాం అన్నానైతే. కింద లైన్ అయితే బాగుంది, ఇంకా టైం ఉంది. ఎంత టైం ఉంది, ఎన్ని లీటర్ల పాలు పిండుతుందో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అన్ననైతే ఏం చెప్తున్నాడు. రైతు వారికి అయితే మంచిగా పనికి వస్తుంది. కొమ్ము ఉంది, చూసుకోవచ్చు. ఆవునైతే క్లారిటీగా. ఎన్నో అవుతానా ఆవు?
రెండో ఐదు.
రెండో అవుతానా? పళ్ళు కడపల్లా?
ఫుల్ కడ.
ఎన్ని రోజులు ఉంది టైం?
15 దినాలు ఉంది.
15 దినాలు ఉందా? ఏం రేటు చెప్తున్నావు మరి?
95 చెప్తాను.
95,000 చెప్తున్నా. ఇచ్చేదానా?
వచ్చేది రైతు వస్తే 80-85 వేలు చెప్తాను.
80 80,000, 80,000 లోపల, 80,000 లోపల, 80 లోపల,
60 80 లోపల లేదు, పైన 80కి పైన.
80 పైన. ఎంత పిండుతుంది పాలు?
12 లీటర్లు పిండి HF cross.
హెచ్ఎఫ్ క్రాసా? HF క్రాస్లో ఉంది, చూసుకోవచ్చు మీరు. అన్న అయితే 80,000 పైన అంటున్నాడు. అటు ఇటుగా అయితే మీరు బ్యాలెన్స్ చేసుకుంటే ఓకేనా ఫ్రెండ్స్. అయితే రెండో ఈత హెవీ సైజ్ ఉంది, బ్రీడ్ మంచిగా ఉంది, కండిషన్ మంచిగా ఉంది. పైన కింద బాటం చూసుకోవచ్చు మీరు ఎట్లుందో. ఆవు అయితే బ్రీడ్ కూడా మంచిగానే ఉంది. కింద లైన్ చూసుకోండి, టైం ఉంది, మంచిగానే వస్తుంది లైన్ అయితే. ఒక 10-10 లీటర్లు అయితే ఈజీగా వింటుంది. మీకు 10 కాకపోయినా ఒక 8 నుంచి 10 లీటర్లు, 12 లీటర్ల మధ్యలో మీ మెయింటెనెన్స్ని బట్టి ఉంటుందండి. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో. హెచ్ఎఫ్లో ఉంది, సెకండ్ ఆర్ థర్డ్ ఉండొచ్చు. రేట్ ఎన్నో అవుతానా ఇది?
అన్న రెండో ఈత.
రెండో అవుతానా? పళ్ళు అర్ధగడ, అర్ధగడ అంట, రెండో ఈత.
ఫుల్ అరకడ.
బ్రీడ్ మంచిగా ఉంది, కండిషన్ మంచిగా ఉంది, మేపుడు మంచిగా ఉంది. ఎంత టైం ఉందన్న ఏంట?
అన్న ఇంకా 10 రోజులు టైం ఉంది.
10 రోజులు టైం ఉందా? పాలు ఎంతవరకు రావచ్చు అంట?
పాలు 30 లీటర్ పాలు పిండింది రోజు.
30 లీటర్లా? ఇప్పుడు రైతుకి మరి ఒక 20 లీటర్లు వస్తుందా గ్యారంటీగా?
30 వస్తుంది, ఏడున్నా వస్తుంది.
ఏడున్నా వస్తా? ఏడున్నా 30 లీటర్లు అయితే మిల్క్ వస్తుందంట. రేట్ ఏం చెప్తున్నావు మరి ఇంతకీ?
1.40 చెప్తాను.
1.40 ఇచ్చేదన్నా ఫైనల్? ఎంతవరకు ఇస్తుంది?
1.20 అయితే ఇచ్చేది.
1.20. 1.20 కింద ఏం రాదా? అటు ఇటుగా
అట్ట
అటు ఇటుగా అవుతుంది. వచ్చి దగ్గరికి వచ్చి చేసుకుంటే చూసుకోవచ్చు. ఆవు మంచిగానే ఉంది, సైజు ఉంది, కింద నిప్పలు చూసుకోవచ్చు, బాగానే ఉంది. 1,00,000 పైన వరకు అటు ఇటుగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే కండిషన్ బాగుంది, ఎడల్పు ఉంది, గొడ్డు పాలు పిండుతుంది కాబట్టి అది చెప్తున్నా రేటు. మళ్ళీ రేట్ ఎక్కువైందని అనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇదానా? ఇది ఎన్నో ఈత? ఫస్ట్ ఈతనా? ఎన్ని పళ్ళు? 2 పళ్ళు అంట. ఫస్ట్ ఈత చూసుకోవచ్చు మీరు. వెనక అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, టైం ఉండొచ్చు. ఇది కూడా నిప్పలు కొద్దిగా చిన్నగా ఉంది, చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది రేట్ ఏం చెప్తున్నావు అన్నా? 1.30 ఇచ్చేది ఫైనల్?
ఫైనల్ 15.
1.15, 1.15 వరకు వస్తుందంట. చూసుకోవచ్చు. ఒక 7-7 లీటర్లు అట్లా వస్తుంది, ఎందుకంటే హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది కాబట్టి. ఇది కూడా ఎన్నో అయితే ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఈ ఆవు కూడా అన్నదే సార్ చూడండి, అడ్డర్ క్వాలిటీ అంత బాగుంది. ఇదైతే క్వాలిటీ బాగుంది. కింద నిప్పలు అంతా. ఇది ఎన్ని పళ్ళు అన్న? ఇది పళ్ళు ఎన్ని పళ్ళు?
2 పాలు.
2 పళ్ళా? ఇదేం చెప్తున్నావు రేటు?
అది 1.20 చెప్తాను
1.20 చెప్తున్నావా? చూసుకోవచ్చు, 1.20 చెప్తున్నావు అన్న. అయితే కండిషన్ బాగుంది, ప్యాచెస్. ఇది ఎన్ని రోజులు ఉందన్న టైం? ఏంటంటే 10 రోజులు.
అన్న. ఇంకా 10 రోజులు ఉంది, 10-12 రోజులు ఉంది.
పాలు ఎంతవరకు వస్తుంది? ఫస్ట్ ఈతేనా రెండో ఈత?
రెండు ఫస్ట్ అవుతాను.
ఫస్ట్ ఈత. పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు 20 లీటర్లు
20 లీటర్లు. ఒక 7-8 గ్యారెంటీ ఉంటుందా? 7-8 అయితే గ్యారెంటీ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది ఇచ్చేదన్న రేటు ఫైనల్?
1 లక్ష ఇట్లా అట్లా ఇచ్చేది, 1 లక్ష ఇట్లా అట్లా ఇచ్చేది.
ఇట్లా ఇట్లా 1,00,000 లోపల అంటున్నాడు, అటు ఇటుగా చూసుకోవచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్?